ఒక జెన్యున్గా డాక్యుమెంట్ ఉంటే పట్టభాలో రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు కదా సార్. అతనేదో ఒంటి గంటగా ప్రాంతంలో రిజిస్ట్రేషన్ చేయించడం సార్? దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయించడం సార్? ఇదా దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయించడం సార్? అదా సార్ పారదర్శకత రిజిస్ట్రేషన్ అంటే? వ్యవస్థలో ఇటువంటి కరప్షన్ సమస్యలను కానీ మీ రాజకీయ పలుకు పలుకుబడి ఉపయోగించి, కేవలం మీ రాజకీయ పలు పలుకుబడి ఉపయోగించి ఎవరైతే ఉన్నారో రెవెన్యూ మినిస్టర్ సీసీ గారు నాగేశ్వరరావు గారు, మీకు ముందే చెప్తున్నాను నేను, మీరు వేరే చోట ఉద్యోగం తీసుకో వెతుక్కోండి. మీరైతే అక్కడ పని చేయలేరు, అక్కడ పని చేయకూడదు. ఒక రెవెన్యూ మినిస్టర్ సీసీకి సీసీగా పనిచేయాలంటే దానికి నీతి న్యాయం ఉండాలి. మీరు మీలో అదేమి కనబట్టలేదు. డబ్బు మీ దగ్గర డబ్బు వస్తే చాలు నందిని పందిరి చేసేదాకా మీరు. నేను మీపై అతి త్వరలో నేను క్రిమినల్ కేసు పెడతాను, హైకోర్టులో మీపై నేను రిటేస్తాను. మీరు చేసే అక్రమ రిజిస్ట్రేషన్లపై ఏ విధంగా ఈ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు మీరు? వాళ్ళ దగ్గర ఏ పేపర్ చూశారు? వాళ్ళు ఏ ఏ డాక్యుమెంట్ చేసి ఏ డాక్యుమెంట్ లేకుండా ఈ స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారు అంబేద్కర్ గారు, డిఐజీ మాధవి గారు, జిల్లా రిజిస్టర్ గారు సురేష్ శ్రీనివాస్ గారు, అలాగే ఇక్కడ incharge sub registrar Veeravalli Suresh, junior assistant Basheera Banu, మీరందరూ కలిపి నాకు ముప్పై కోట్ల ఆస్తిని, నాకు అన్ని హక్కులు గల పత్రాలు ఉన్న భూముల్ని, కోర్టు ఆర్డర్ ఉన్న భూముల్ని మీ ఇష్టానుసారం ఎవడో రౌడీ షీట్లకి వైఎస్ఆర్సీపీ నాయకులకు రాయం చేస్తూ ఉంటే చూస్తా ఊరుకోవడానికి నేను అసమర్థును కాదు. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధంగా తెలియపరచాలో ఆ విధంగా తెలియపరుస్తాను. దయచేసి ఈ అక్రమ రిజిస్ట్రేషన్ ఎంక్వైరీ చేసి ఈ అక్రమ రిజిస్ట్రేషన్కి సహకరిస్తున్న శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, సిసి నాగేశ్వరరావు గారిని విధుల నుంచి తొలగించండి. ఈ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో జరుగుతున్న అక్రమ రిజిస్ట్రేషన్ నిలుపుదల చేయండి. లేని పక్షంలో ఒక బీసీ జిల్లా నాయకుడిగా, ఒక బీసీ జిల్లా నాయకుడిగా, ఒక బీసీ బిడ్డగా నేను చెబుతున్నాను, శ్రీ అనగాని సత్యప్రసాద్ సిసి గారు, మీపై నేను అతి త్వరలో ఒక యుద్ధం ప్రకటిస్తున్నాను. మీరు చేసే అక్రమాలపై, అక్రమ రిజిస్ట్రేషన్లపై రాష్ట్ర ప్రతి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు తెలిసే వరకు కూడా, డిప్యూటీ సీఎం గారు తెలిసే వరకు కూడా నేను ఈ ఫైట్ చేస్తూనే ఉంటాను. ఈ